ఓకే అందరికీ నమస్కారం నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని అల్లూరు పోలీస్ స్టేషన్లో బల్లెపాళెంలో గత నెల అంటే అక్టోబర్ ఇరవై తేదీ రాత్రి ఒక జేసీబీ దొంగలించబడింది దానికి సంబంధించి బండ్ల మోజెస్ తండ్రి వెంకయ్య వయసు నలభై సంవత్సరాలు కులము గౌడ బల్జపాళెం అల్లూరు గ్రామం ఇతను కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేసాం క్రైమ్ నెంబర్ ఎయిటీ ఎయిట్ ట్వంటీ ఫోర్ అండ్ బార్ ట్వంటీ ఫోర్ అండ్ సెక్షన్ త్రీ నాట్ త్రీ టూ బిఎన్ఎస్ సెక్షన్ మేరకు అల్లూరు పోలీస్ స్టేషన్లో జేసీబీ దొంగతనం అయిన దాని మీద కేసు రిజిస్టర్ చేసి తర్వాత ఈ విషయము మా ఎస్పీ గారి ఆ ఆదేశాల మేరకు కాస్త సీరియస్గా తీసుకుని జేసీబీ దొంగతనం జరగడం ఏందనేసి రెండు పార్టీలుగా ఏర్పాటు చేయడం జరిగింది ఇద్దరు ఎస్ఐలతో మా సిఐ పాపారావు గారు ఈ విషయంగా చాలా కృషి చేశారు అల్ అల్లూరు ఎస్ఐ కూడా ఈ విషయంలో ఇటువంటి పరిస్థితుల్లో కూడా జేసీబీని పట్టుకోవాలని చెప్పేసి చాలా గట్టిగా కృషి చేశారు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ దినం ఉలోపాడు క్రాస్ దగ్గర ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లుగా మాకు రాబడిన సమాచారం మేరకు మేము వాళ్ళని పోయి పట్టుకొనేసి అరెస్ట్ చేసి విచారించగా జేసీబీ ముద్దాయి యొక్క పొలంలో గౌరవరంలో దాచిపెట్టినట్టుగా మాకు తెలిసింది అక్కడ పోయి జేసీబీని సీజ్ చేశాము ముద్దాయ్యలైన సాలయ్య సాలయ్య శివయ్య సన్ ఆఫ్ మురిగేషన్ ముప్పై రెండు సంవత్సరంలో నార్త్ మోపూర్ సిట్టిపల్లి అతను సిట్టిపల్లి రఘురామయ్య సన్ ఆఫ్ చిన్నయ్య వయసు ముప్పై తొమ్మిది సంవత్సరంలో గౌరవవరం గ్రామం మూడు షేక్ షాజహాన్ నలభై తొమ్మిది సంవత్సరంలో రామలింగాపురం గ్రామం పుత్తేడు పంచాయతీ దగదత్తి మండలం ఇతని మూడో ముద్దాయి ద్వారా వీళ్ళిద్దరు ముద్దాయిలు కలిసి దీన్ని అమ్మ అమ్మాలని చెప్పేసి ట్రై చేసే టైంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు బులోపాడుల క్రాస్ వద్ద తొమ్మిదిన్నర గంటలకు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది ప్రస్తుతం వీళ్ళని రిమాండ్కి పెట్టడం జరుగుతుంది జేసీబీని సిట్టిపల్లి రఘురామయ్య పొలంలో గౌరవరంలో పట్టుకున్నారు